డార్క్ సర్కిల్స్ క్లినిక్లో వచ్చే చాలామంది నన్ను అడిగి చాలా కామన్ క్వశ్చన్, డార్క్ సర్కిల్స్ని ఎలా తగ్గించుకోవాలి, డార్క్ సర్కిల్స్ ఎందుకు వస్తాయి? సో ఈ వీడియోలో మనం డార్క్ సర్కిల్స్ గురించి మాట్లాడుకుందాం. నేను doctor Dheeraj Reddy, Dermadoc skin hair and laser clinic కోకాపేటలో founder and chief డెర్మటాలజిస్ట్గా పనిచేస్తున్నాను. ఈ వీడియోలో మనం డార్క్ సర్కిల్స్ రిలేటెడ్ టాపిక్స్ అన్ని మాట్లాడుకుందాము. ఆ టాపిక్స్ అన్ని మీకు ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటుంది. సో ఫస్ట్ ఇప్పుడు మనం డార్క్ సర్కిల్స్ ఎందుకు వస్తాయనే దాని గురించి మాట్లాడుకుందాం. డార్క్ సర్కిల్స్కి రావడానికి ముఖ్య కారణాలు మూడు. అందులో ఫస్ట్ వచ్చేసి మనకు జెనెటిక్స్. అంటే ఇంట్లో మన పేరెంట్స్కి కానీ ఎవరికైనా కానీ జెనెటిక్స్లో మనకు డార్క్ సర్కిల్స్ అనేది ఉంటే మనకు కూడా డార్క్ సర్కిల్స్ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. సెకండ్ వచ్చేసి స్లీప్ ప్యాటర్న్. సో మనం ఇర్రెగ్యులర్ స్లీప్ అంటే టైంకి పడుకోకుండా డిస్టర్బ్ స్లీప్ ఉన్నా సరే, లేట్ నైట్ వర్కింగ్ అండ్ పడుకునే ముందు చాలాసేపు మనం ఫోన్ చూడడం అంటే స్క్రీన్ టైం ఉన్నప్పుడు కూడా మనకు డార్క్ సర్కిల్స్ అని ఉంటుంది. అండ్ ఈ ఇర్రెగ్యులర్ స్లీప్తో పాటు స్ట్రెస్ కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అండి మనకు డార్క్ సర్కిల్స్ రావడంలో. అండ్ థర్డ్ మెయిన్ ఫ్యాక్టర్ వచ్చేసి డ్రై స్కిన్. ఈ డ్రై స్కిన్ ఉన్న వాళ్ళలో ఎగ్జిమా అంటే డర్మటైటిస్ మనకు ఐస్ చుట్టూ ఉండే ఛాన్స్ అనేది ఉంటుంది. ఈ డర్మటైటిస్ ఉన్నప్పుడు మనకు తరచుగా అక్కడ కొంచెం ఇచ్చింగ్ అనేది ఉంటుంది. ఆ ఇచ్చింగ్ ఉన్నప్పుడు కన్నుని కొంచెం రబ్ చేసుకోవడం రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. ఇలా చేసుకోవడం వల్ల ఆ ఫ్రిక్షన్ వల్ల కూడా మనకు డార్క్నెస్ అనేది వస్తుంది. సో ఈ త్రీ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ వల్ల మనకు డార్క్ సర్కిల్స్ అనేవి వస్తాయి. లైఫ్ స్టైల్ చాయిసెస్ మనకు డార్క్ సర్కిల్స్ పైన ఎటువంటి ఇంపాక్ట్ ఉంటుందో దాని గురించి మాట్లాడుకుందాం. అందులో ఫస్ట్ వచ్చేసి ఆల్కహాల్ అండ్ స్మోకింగ్. ఈ రెండు ఫ్యాక్టర్స్ వల్ల కూడా ఎగ్జిస్టింగ్ డార్క్ సర్కిల్స్ ఇంకా కొంచెం ఎక్కువ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి ఏజింగ్. మనం యాజ్ ఏజ్ గోస్ బై మన స్కిన్ కూడా అక్కడ డెలికేట్ అవుతుంది, థిన్ అవుతుంది. దాంతోపాటు ఐస్ కింద ఉన్న ఫ్యాట్ కూడా కొంతవరకు తగ్గుతుంది. దీనివల్ల కళ్ళ కింద గుంతలు అంటుంటాము. ఈ గుంత ఉన్నప్పుడు కూడా ఆ స్కిన్ అనేది డార్క్ అనేది కనిపిస్తుంది. ఈ టూ లైఫ్ స్టైల్ వల్ల మనకు డార్క్ సర్కిల్స్ ఉన్న డార్క్ సర్కిల్స్ మనకు ఎక్కువ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనము డార్క్ సర్కిల్స్లో టైప్స్ గురించి మాట్లాడుకుందాం. డార్క్ సర్కిల్స్లో ముఖ్యంగా మూడు రకాలు ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి పిగ్మెంటరీ టైప్, అంటే మనకు కళ్ళ కింద ఉన్న స్కిన్ కొంచెం డార్క్గా ఉంటుంది. మెలనిన్ పిగ్మెంట్ ఎక్కువగా ఉండడం వల్ల మనకు డార్క్ సర్కిల్స్ అనేది ఉంటుంది. ఇది జస్ట్ కేవలం స్కిన్ డార్కనింగ్ అంతే. నెక్స్ట్ వచ్చేసి వాస్కులర్ కాంపోనెంట్ అంటాం. అంటే మనకు కళ్ళ కింద ఉన్న చర్మంలో బ్లడ్ వెజల్స్ అనేవి ఉంటాయి. ఈ బ్లడ్ వెజల్స్లో బ్లడ్ సర్క్యులేషన్ సరిగా లేకపోవడం వల్ల, బ్లడ్ అనేది అక్కడ ఉండడం వల్ల మనకు డార్క్ సర్కిల్స్ అనేది కనిపిస్తాయి. అయితే ఈ టైప్ ఆఫ్ డార్క్ సర్కిల్స్ కొంచెం పర్పులిష్ గానో లేకపోతే బ్లూయిష్ గానో ఉంటుంది, ఎందుకంటే అక్కడ బ్లడ్ అనేది స్టాగ్నెంట్గా ఉంటుంది కాబట్టి. థర్డ్ వచ్చేసి స్ట్రక్చరల్ డిఫెక్ట్. అంటే కళ్ళ కింద గుంతలను ఇందాక మాట్లాడుకున్నాం కదా, విత్ ఏజింగ్ అనేది వస్తుంది. సో కళ్ళ కింద ఆ గుంత ఎఫెక్ట్ ఉండడం వల్ల అక్కడ లైట్ అనేది సరిగ్గా పాస్ అవ్వకపోవడం వల్ల స్కిన్ అనేది కొంచెం డార్క్గా అనిపిస్తుంది. ఇది కేవలం స్ట్రక్చరల్ డిఫెక్ట్ అంతే. ఇది మనకు స్కిన్ నార్మల్గానే ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగానే ఉంటుంది, జస్ట్ అక్కడ గుంతలాగా ఉండడం వల్ల మనకు కళ్ళు అనేది కొంచెం డార్క్గా కనిపిస్తుంది అనమాట. కొంతమందిలో ఈ త్రీ ఫ్యాక్టర్స్ కాంబినేషన్గా ఉండడం వల్ల కూడా డార్క్ సర్కిల్స్ అనేది కనిపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనం హోమ్ కేర్ గురించి మాట్లాడుకుందాం. ఇంట్లో మనం ఏ పనులు చేసుకోవడం ద్వారా ఈ డార్క్ సర్కిల్స్ తగ్గించుకోవచ్చో మాట్లాడుకుందాం. అందులో ఫస్ట్ వచ్చేసి most important good sleep. Always sleep priority అండి. ప్రాపర్ 6 to 7 hours sleep అనేది మెయింటైన్ చేయాలి. బిట్వీన్ 11 to 7 ఈ టైంలో ప్రాపర్ 7 hours sleep maintain చేయడం వల్ల కూడా డార్క్ సర్కిల్స్ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫిజికల్ యాక్టివిటీ.
ఇది యోగా అవ్వచ్చు, మెడిటేషన్ అవ్వచ్చు, జాగింగ్ అవ్వచ్చు, జిమ్ అవ్వచ్చు. ఏదో ఒక రూపంలో బాడీ అనేది యాక్టివ్గా ఉండడం వల్ల కూడా మనకు డార్క్ సర్కిల్స్ అనేవి తగ్గుతుంది. అండ్ థర్డ్ వచ్చేసి కోల్డ్ క్యూకుంబర్స్ కానివ్వండి, అంటే దోసకాయలు, కీరా దోస ఆర్ కోల్డ్ టీ బ్యాగ్స్. ఇది at the end of the day ఇంటికి వచ్చిన తర్వాత లేకపోతే ఎర్లీ ఇన్ the morning లేచిన తర్వాత ఐస్ పైన ఒక 10-15 సెకండ్స్ పెట్టుకోవడం వల్ల కూడా ఐస్కి ఒక రిలాక్సింగ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. దానివల్ల కూడా డార్క్ సర్కిల్స్ అనేది కొంతవరకు తగ్గుతుంది. అండ్ లాస్ట్ వచ్చేసి ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ డైట్. మనకు యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్ తీసుకోవడం వల్ల కూడా డార్క్ సర్కిల్స్ అనేది కొంతవరకు తగ్గుతుంది. సో ఇప్పుడు మనం డార్క్ సర్కిల్స్ ఉన్న వాళ్ళు ఎటువంటి ప్రోడక్ట్స్ వాడాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. సో ప్రోడక్ట్స్ గురించి వచ్చినప్పుడు మనకు ఎటువంటి డార్క్ సర్కిల్స్ ఉన్నాయో తెలిస్తే దానికి తగ్గ ప్రోడక్ట్స్ అనేది యూస్ చేసుకోవచ్చు. సో ఇందాక మనం మాట్లాడుకున్నట్టు వాస్కులర్ కాంపోనెంట్ అంటే ఎప్పుడైతే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేదో దానివల్ల డార్క్ సర్కిల్స్ వచ్చినట్టయితే కెఫిన్ ఉన్న డార్క్ సర్కిల్ ప్రోడక్ట్స్ వాడడం వల్ల మనకు డార్క్ సర్కిల్స్ అనేది తగ్గుతుంది. ఆర్ సెకండ్ కేసులో if only మనకు స్కిన్ మాత్రమే డార్క్ ఉంది, మెలనిన్ పిగ్మెంటేషన్ మాత్రమే ఉంది అనుకుంటే అప్పుడు kojic acid, retinol, vitamin C, glutathione ఇటువంటి కాంబినేషన్ ఉన్న అండర్ ఐ ప్రోడక్ట్స్ మనకు ఉన్నాయి. అవి వాడుకోవడం ద్వారా మనకు డార్క్ సర్కిల్స్ అనేది తగ్గుతుంది. ఇప్పుడు మనం డార్క్ సర్కిల్స్కి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏవేవి ఉన్నాయో దాని గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసి కెమికల్ పీల్. కెమికల్ పీల్ వచ్చేసి మనకు చాలా బేసిక్ ట్రీట్మెంట్ ఆప్షన్. ఇది చాలా జెంటిల్ ఉంటుంది. మనకు పింపుల్స్లోనూ ఫేస్ పైన యూస్ చేసే కెమికల్ పీల్స్ లా కాకుండా అండర్ ఐస్కి సపరేట్ కెమికల్ పీల్స్ ఉంటాయి, చాలా జెంటిల్ ఉంటుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి క్యూ స్విచ్ లేజర్. ఈ క్యూ స్విచ్ లేజర్ ఏం చేస్తుంది అంటే స్కిన్లో ఉన్న పిగ్మెంట్ని బ్రేక్ చేసేసి మెల్లిగా తీసేస్తుంది. దీనివల్ల కూడా డార్క్ సర్కిల్స్ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ వచ్చేసి పిఆర్పి ట్రీట్మెంట్స్. మనం ఫేస్కి, హెయిర్కి ఎలా అయితే పిఆర్పి ట్రీట్మెంట్స్ తీసుకుంటామో అదే పిఆర్పి ట్రీట్మెంట్ అండర్ ఐస్ కూడా తీసుకోవచ్చు. దీనివల్ల కూడా అక్కడ స్కిన్లో కొలాజన్ అనేది మనకు బిల్డ్ అవుతుంది, స్కిన్ అనేది కొంచెం థిక్ అవుతుంది. దానివల్ల కూడా మనకు డార్క్ సర్కిల్స్ అనేది తగ్గుతుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు కొత్తగా టెక్నాలజీ వచ్చింది, స్కిన్ బూస్టర్స్ అంటాం. ఈ స్కిన్ బూస్టర్స్ వల్ల కూడా స్కిన్లో డార్క్ సర్కిల్స్లో ఉన్న పిగ్మెంటేషన్ తగ్గుతుంది అండ్ కొలాజన్ బూస్టింగ్ జరుగుతుంది. ఓవరాల్గా దీనివల్ల డార్క్ సర్కిల్స్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ లాస్ట్లో మనము ఇందాక స్ట్రక్చరల్ డిఫెక్ట్స్ వల్ల కూడా డార్క్ సర్కిల్స్ వస్తాయని మాట్లాడుకున్నాం. అటువంటి కండిషన్లో ఫిల్లర్స్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. ఆ ఫిల్లర్ ఏమవుతుంది అంటే అక్కడ మనకు గుంతలాగా ఉన్న ఆ వాల్యూమ్ డిఫెక్ట్ ఏదైతే ఉందో ఈ ఫిల్లర్ రిప్లేస్ చేసి మంచి లుక్ అనేది ఇస్తుంది. అయితే ఈ ఫిల్లర్ ట్రీట్మెంట్ కన్సిడర్ చేసేటప్పుడు తప్పనిసరిగా ఒక బోర్డ్ సర్టిఫైడ్ డర్మటాలజిస్ట్ లేదా ప్లాస్టిక్ సర్జన్ని కన్సల్ట్ అయ్యి మాత్రమే ఆ ట్రీట్మెంట్ తీసుకోండి. సో ఈ వీడియో చూసిన తర్వాత డార్క్ సర్కిల్స్ని ఎలా తగ్గించుకోవాలో మీరు తెలుసుకున్నారని అనుకుంటున్నాను. అయితే మీరు ఎటువంటి లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకున్నారో నాకు ఒకసారి కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి చెప్పండి. Thank you.